హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode fifty five. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వినయ్ డ్యూటీకని బయలుదేరి సరాసరి నందిని వాళ్ళ ఊరు చేరుకున్నాడు. లక్ష్మి వినయ్ని చూసి, ఒరేయ్ ఏంట్రా నువ్వు సడన్గా వచ్చేసావు, ఒక ఫోన్ అయినా చెయ్యొచ్చు కదా. ఇటు పని ఉండి వచ్చానత్తయ్య, ఆఫీస్ పని, ఇక్కడ దాకా వచ్చాను కదా అని పలకరించి వెళ్దామని వచ్చాను. అవునా, రారా లోపలికి. అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? హా అత్తమ్మ, అందరూ బాగున్నారు. మీరెలా ఉన్నారు? బానే ఉన్నానురా, రా కూర్చో. కాఫీ తాగుతావా? హా కొంచెం కూర్చో, ఇప్పుడే వస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి వేడి వేడిగా కాఫీ పెట్టి తీసుకువచ్చి వినయ్కి ఇచ్చి వాల్ క్లాక్ వైపు చూస్తూ టైం అయిపోతూ ఉండడంతో క్యారియర్లు కడుతూ, ఉదయాన్నే హడావిడి కదరా, భార్గవ్ స్కూల్ టైము, మావయ్య ఆఫీస్కి వెళ్ళిపోతాడు, నందిత కాలేజ్కి వెళ్ళిపోతుంది, వీళ్ళందరికీ క్యారియర్లు కట్టేయాలి, ఒక పది నిమిషాలు కూర్చో, వాళ్ళని పంపించేసి మనం మాట్లాడుకోవచ్చు. పర్వాలేదత్తమ్మా అంటూ అటూ ఇటూ చూస్తున్నాడు వినయ్. భార్గవ్ స్కూల్ డ్రెస్ వేసుకుని బయటికి వచ్చి వినయ్ వైపు చూస్తూ, హాయ్ బావా, ఎప్పుడొచ్చావు? సర్ప్రైజ్ అవుతూ నవ్వుతూ పలకరించాడు. ఇప్పుడే వచ్చానురా, నువ్వెలా ఉన్నావు? ఫైన్ బావా, సాయంత్రం దాకా ఉంటావా? లేదురా, ఇక్కడ చిన్న పని ఉండి వచ్చాను, వెళ్ళిపోవాలి. అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా, ఉండొచ్చు కదా. నీతో కాసేపు మాట్లాడదామంటే లేదు, నాకు స్కూల్ టైం అయిపోయింది. మరేం పర్వాలేదు, మళ్ళీసారి వస్తానులే, నువ్వు స్కూల్కి వెళ్ళు. సరే బావా, బాయ్ అంటూ లక్ష్మి అందించిన క్యారియర్ తీసుకుని సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు భార్గవ్. ఆ తర్వాత శ్రీనివాస్, ఏమే అయ్యిందా అంటూ బయటికి వచ్చి వినయ్ వైపు చూశాడు. నమస్తే మావయ్య. నువ్వేంట్రా ఇక్కడ? ఆఫీస్ పని ఉండి ఇలా వచ్చాను, మిమ్మల్ని పలకరించి వెళ్దామని. సర్లే లక్ష్మి, నాకు టైం అవుతోంది. వస్తున్నా అండి, ఒక్క నిమిషం అంటూ క్యారియర్ తీసుకువచ్చి లక్ష్మి ఇవ్వగానే, వెళ్ళొస్తాను, వీడితో జాగ్రత్త, త్వరగా పంపించేసేయ్ అని లక్ష్మికి మాత్రమే వినిపించేలాగా చెప్పాడు. అదేంటి అలా అంటారు? వయసుకు వచ్చిన పిల్ల ఇంట్లో ఉంది, వీడితో ఈ మధ్య ఎక్కువగా మాట్లాడుతోంది. వీడి చూపు వాలకం చూస్తుంటే నాకెందుకనో డౌట్గా అనిపిస్తోంది, అర్థం చేసుకో అని లక్ష్మికి మాత్రమే అర్థమయ్యేలాగా చెప్పి వెళ్ళిపోయాడు. లక్ష్మికి శ్రీనివాస్ మాటలు అస్సలు నచ్చట్లేదు.
పచ్చ కామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ, ఇంకేంట్రా విశేషాలు, ఏమైనా తిన్నావా లేదా? వినయ్ పక్కనే కూర్చుని అడిగింది లక్ష్మి. ఏమి తినలేదత్తమ్మా, ఎర్లీ మార్నింగ్ బయలుదేరాను. ఇక్కడికి దగ్గరలోనే మా మెయిన్ బ్రాంచ్ ఉంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే చక్కగా రెడీ అయి బయటికి వచ్చింది నందిని. వినయ్ నందిని ఒకరిని ఒకరు చూసుకున్నారు. నందిని పెదవుల మీద చిన్న చిరునవ్వు. ఎలా ఉన్నావు బావా? బావున్నా. నువ్వెలా ఉన్నావు? ఫైన్. అత్తయ్య వాళ్ళందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. సరే బావా, నాకు కాలేజ్ టైం అవుతుంది, నీతో మరోసారి మాట్లాడతాను అంటూ క్యారియర్ తీసుకుని నందిని కూడా వెళ్ళిపోయింది. వెళ్తున్న నందిని వైపు అలాగే చూస్తున్నాడు వినయ్. లక్ష్మి ఏదేదో మాట్లాడుతోంది కానీ తన మాటలు ఏవీ వినయ్ చెవికి ఎక్కట్లేదు. నందిని వెళ్ళిన ఫిఫ్టీన్ మినిట్స్కి, అయ్యో అత్తయ్య మర్చిపోయాను, నాకు అర్జెంట్ పని ఉంది, నేను ఆఫ్టర్నూన్ వస్తాను, ఇప్పుడు వెళ్ళాలి. అదేంట్రా టిఫిన్ కూడా తినలేదు ఇంకా? మళ్ళీ వస్తానత్తమ్మా ప్లీజ్ అంటూ ఫాస్ట్గా నందిని చదువుకుంటున్న కాలేజ్కి వెళ్ళి నందిని కాలేజ్ ముందు బైక్ పార్క్ చేసి నందినికి కాల్ చేశాడు. ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా నందిని కాల్ లిఫ్ట్ చేయట్లేదు. మెసేజ్ చేశాడు. ఏయ్ ఏంటే కాల్ లిఫ్ట్ చేయవు, మీ ఇంటికి వస్తే కూడా పట్టించుకోకుండా కాలేజ్కి వెళ్ళిపోయావు, పిచ్చివాడిలా కనిపిస్తున్నానా? నీ చుట్టూ తిరుగుతుంటే లెక్క లేకుండా పోయింది కదా. మర్యాదగా కాలేజ్ బయటికి వస్తావా, లేకపోతే నన్నే లోపలికి రమ్మంటావా? బావా నేను క్లాస్లో ఉన్నాను. ఏంటి ఇన్ని కాల్స్ ఇన్ని మెసేజెస్ మూడు రోజుల నుంచి చేస్తుంటే ఇప్పుడు రిప్లై ఇస్తున్నావా? ఒరేయ్ నీకేం కావాలరా? నువ్వు బయటికి రా ముందు, నీతో మాట్లాడాలి. వెయిట్ చేయి వస్తున్నాను. నందిని కాసేపటికి కాలేజ్ బయటికి వచ్చింది. ఏమిట్రా నీ బాధ? నీ బాధ ఏమిటే? మూడు రోజుల నుంచి ఏమైపోయావు? ఎందుకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు? నీ గురించే ఉదయాన్నే బయలుదేరి వచ్చాను. ఏం చేయను, ఇంట్లో గొడవ. మా నాన్న నా ఫోన్ చూశాడు, నీతో మాట్లాడుతున్నానని వాళ్ళకి తెలుసు. అంటే క్లారిటీ వచ్చేసిందా? మన విషయం మీ ఇంట్లో తెలిసిపోయిందా? లేదు, కానీ డౌట్ అయితే ఉంది. ఇంకా ఈ దాపరికాలు వద్దే, ఏదైతే అదయింది చెప్పేద్దాము. మా ఇంట్లో కూడా నాకు సంబంధాలు చూస్తున్నారు. అయితే ఏంటి బావా, చేసుకుంటావా? కోపంగా అంది నందిని. ఒసేయ్, చేసుకునేవాడిని అయితే నీ గురించి ఇంత దూరం ఎందుకు వస్తాను? రాను కదా. నేను కూడా ఇంట్లో చెప్పేస్తాను, నాకు వేరే వేరే సంబంధాలు వెతకక్కర్లేదు, నేనే చూసుకున్నాను, నా మరదలు నందిత రెడీగా ఉంది అని.
నీకు నాకు నచ్చితే సరిపోతుందా బావా? పోనీ మీ వైపు ఏడు తరాల వాళ్ళకి, మా వైపు ఏడు తరాల వాళ్ళకి నచ్చేదాకా వెయిట్ చేద్దామా? హా? ఏం మాట్లాడుతున్నావు బావా? మరి లేకపోతే ఏంటి? మొహం చూడు మొహం. మన పెళ్ళికి నీకు నాకు నచ్చితే చాలు. చెప్పు, ఎప్పుడు పెళ్లి చేసుకుందాం? నీ అబ్బా, ఇలా తగులుకున్నావేంట్రా? నన్ను వదలరా బాబు. కాలేజ్ బయట నుంచుని ఇంతసేపు ఒక కుర్రాడితో మాట్లాడితే ఎవరు ఏమిటి అని ప్రొఫెసర్ వంద క్వశ్చన్స్ వేస్తాడు. డౌట్ వస్తే ఫోన్ చేసి ఇంటికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నీ గురించి ఎంక్వైరీ చేస్తారు. ఇంట్లో మళ్ళీ పెద్ద గొడవ జరుగుతుంది. ఇదంతా అవసరమా? ప్లీజ్ వెళ్ళిపో. ఏహే పోవే, ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూ ఉంటావు. నాకు మాత్రం ఫ్యామిలీ అంటే భయం లేదా? రోజూ నీతో మాట్లాడట్లేదు, టైం కుదుర్చుకుని మరీ మాట్లాడుతున్నాను. అరే ప్లీజ్ బావా, అర్థం చేసుకో, రిక్వెస్ట్గా అంది నందిత. సరే అయితే ఇంకెప్పుడు ఇలా ఫోన్లు మాట్లాడకుండా నన్ను అవాయిడ్ చేయకు, నేను ఊరుకోను. అలాగే, ఈవినింగ్ తప్పకుండా మాట్లాడతాను, ఇప్పుడు వెళ్ళిపో ప్లీజ్. ఓకే బాయ్ బుజ్జి. బాయ్ బావా. వెంకట్ ఆఫీసులో ప్రాజెక్ట్ మీటింగ్కి కావాల్సిన ఫైల్స్ అన్నిటి మీద సిగ్నేచర్ చేసి జర్నీకి ప్రిపరేషన్ చేసుకుంటున్నాడు. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు చిన్నీతో టైం స్పెండ్ చేయడం వల్ల చాలా హెవీ వర్క్ పెండింగ్ ఉంది. ల్యాప్టాప్ ముందు కూర్చుని కాన్సన్ట్రేషన్గా వర్క్ చేస్తున్నాడు. వర్కర్స్ అందరి చేత వర్క్ చేయిస్తున్నాడు. మరొక వైపు తన జర్నీకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ బెంగళూరులో ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ కోసం నారద్ ప్రమోట్ చేసిన డెమోని అబ్జర్వ్ చేస్తున్నాడు. శ్రద్ధ ప్రొఫెసర్ చెప్పే క్లాసెస్ అన్నీ పర్ఫెక్ట్గా కాన్సన్ట్రేషన్గా వింటూ నోట్స్ కంప్లీట్ చేసుకుంటోంది. కాన్సన్ట్రేషన్గా క్లాస్ వింటున్న చిన్ని ఫోన్కి పదే పదే మెసేజెస్ వస్తున్నాయి. ఫోన్ వైబ్రేషన్లో ఉండడం వల్ల గుయ్యి గుయ్యి అని సౌండ్ వస్తూ ఉండడంతో ఆన్ చేసి చూసింది. స్ట్రేంజ్ పర్సన్ నుంచి ఫైవ్ మెసేజెస్ ఉన్నాయి. హాయ్ శ్రద్ధ, నేను మీ కాలేజ్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను, నువ్వెక్కడ ఉన్నావు? ఫైవ్కి రమ్మన్నావు కదా. I'm waiting for you అంటూ వరుసగా మెసేజెస్. ఆ మెసేజెస్ చూసి చిన్నికి కొంచెం కంగారు. ఎవరితను? స్ట్రేంజ్ పర్సన్ నన్ను వెతుక్కుంటూ కాలేజీ దాకా వచ్చేశాడు, రమ్మని పిలుస్తున్నాడు. ఏం చేయాలి? ఈ రోజుతో ఈ గొడవ ఎలాగైనా వదిలించుకోవాలి అనుకుంటూ చిన్ని ఆలోచించి రిప్లై ఇచ్చింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కాలేజ్ క్యాంటీన్లో వెయిట్ చేయండి, నేను వస్తాను. Okay, take care own time, నేను నీకోసం వెయిట్ చేస్తాను. ఆ మెసేజ్ చూసి చిన్ని ఇంక రిప్లై ఇవ్వలేదు. మిగిలిన నోట్స్ కూడా కంప్లీట్ చేసి ఆ పీరియడ్ కంప్లీట్ అవ్వగానే తన ఫ్రెండ్ లీలాతో కలిసి కాలేజ్ క్యాంటీన్ దగ్గరికి వెళ్ళింది. ఏంటే రా రా అంటున్నావు, విషయం ఏమిటో చెప్పవు అడిగింది లీలా.
నాకు తెలిస్తే కదా నీకు చెప్పడానికి. ఎవరో స్ట్రేంజ్ పర్సన్ దాదాపు ఫిఫ్టీన్ డేస్ నుంచి పదే పదే మెసేజ్ చేస్తూనే ఉన్నాడు. నెంబర్ బ్లాక్ చేస్తే మరొక నెంబర్ నుంచి మెసేజ్ చేస్తున్నాడు. మీకు నేను ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంటూ ఒకటే నస. నాకేమీ అవసరం లేదు అంటూ నేను అవాయిడ్ చేస్తున్నా కూడా వినట్లేదు. ఈరోజే మీకు నేను లాస్ట్ మెసేజ్ చేస్తున్నాను. మీరు నన్ను కలవకపోతే ఒక ముఖ్యమైన విషయం మీరు మీ జీవితంలో తెలుసుకోలేరు అంటూ నిన్న తన లాస్ట్ మెసేజ్. అది చూసి ఎందుకనో క్యూరియాసిటీగా అనిపించింది. నీ మొహం, వాడెవడో ఏమో, ఈ మధ్య ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఆన్లైన్లో మాట్లాడే వాళ్ళని అస్సలు నమ్మకూడదు చిన్ని. ముందు వెళ్దాం, అమ్మాయి అని చెప్పింది కదా, చూద్దాం. క్యాంటీన్లో ఒకవేళ అబ్బాయి ఉంటే ఎలా వెళ్ళామో అలాగే వెనక్కి తిరిగి వచ్చేద్దాం. ఏదైనా వేషాలు వేస్తే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అంది చిన్ని. ఇద్దరూ కలిసి క్యాంటీన్కి వెళ్ళారు. క్యాంటీన్లో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళల్లో తనకి మెసేజ్ చేసింది ఎవరో అర్థం కావట్లేదు చిన్నికి. తనకి ఇప్పటి వరకు మెసేజెస్ వచ్చిన నెంబర్కి కాల్ చేసింది చిన్ని. వెంటనే లిఫ్ట్ చేసింది స్టెల్లా. ఓ my God, నువ్వు నాకు కాల్ చేశావా? మెసేజ్ చేయడానికి కూడా ఆలోచిస్తావు కదా. అమ్మాయి వాయిస్. మీరెక్కడ ఉన్నారు? నాకు కనిపించట్లేదు. కార్నర్ టేబుల్ దగ్గర ఉన్నాను. నువ్వు నాకు కనిపిస్తున్నావు. బ్లూ కలర్ చుడీదార్ వేసుకున్నావు. ఆ మాటలు విని అటుగా చూసింది చిన్ని. అటువైపుకి తిరిగి కూర్చున్న ఒక అమ్మాయి. లీలా, నువ్వు మాకు కాస్త దూరంలో ఆ టేబుల్ దగ్గర కూర్చోవే, నేను మాట్లాడి వస్తాను. పోనీ నేను కూడా రానా నీతో తోడుగా? అవసరం లేదు, అమ్మాయే కదా, నాకేమీ భయం లేదు. ఇక్కడి నుంచి చూస్తూ ఉండు, నాకేదైనా ప్రాబ్లం అనిపిస్తే నిన్ను పిలుస్తాను రా. ఓకే అంటూ లీలా వాళ్ళకి కాస్త దూరంలో సెటిల్ అయ్యింది. చిన్ని స్టెల్లా చెప్పిన కార్నర్ టేబుల్ దగ్గరికి అడుగులు వేస్తోంది. స్టెల్లా తన ఫేస్ కనిపించకుండా స్కార్ఫ్ కట్టుకుంది. స్టెల్లా వైపు పరీక్షగా చూస్తూ తన ఎదురుకుండా కుర్చీలో కూర్చుని, ఎవరు మీరు? నాతో ఏం మాట్లాడాలి? ఎందుకని అన్ని మెసేజెస్ చేశారు నాకు? అడిగింది చిన్ని. చెప్తాను, అన్నీ చెప్తాను. నీ హస్బెండ్ ఈరోజు నైట్ బెంగళూరు వెళ్తున్నాను అని చెప్పాడా? హా, అవును. మీకెలా తెలుసు? ఇంకా నీతో ఏం చెప్పాడు? అసలు నువ్వెవరు? నా హస్బెండ్ గురించి నీకెలా తెలుసు? ముందు నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు, తర్వాత నీ ప్రశ్నలన్నిటికీ జవాబు నేను చూపిస్తాను. నీ హస్బెండ్ బెంగళూరు ట్రిప్ గురించి నీకు ఇంకేమైనా చెప్పాడా లేదా?
హా, బిజినెస్ పర్పస్ మీద వెళ్తున్నానని చెప్పారు. సో నీకు అసలు విషయం చెప్పలేదు. మీరేం మాట్లాడుతున్నారు? ఏదైనా సరే స్ట్రైట్గా మాట్లాడండి, కొంచెం కోపంగా అంది చిన్ని. కూల్ శ్రద్ధ, నేను నీకు అన్ని నిజాలు చెప్పడానికే వచ్చాను, చెప్పే వెళ్తాను. నేనెవరో తెలుసుకోవాలని ఉందా? హా, తెలుసుకోవాలనుంది. మీరెవరు? నేను నీ హస్బెండ్ ఎక్స్ని. ఒకప్పుడు నాతో మీ ఆయన పీకల్లోతు ప్రేమలో ఉన్నాడు. Is it? అది మీరేనా? Thank you so much. What? Thanks చెప్తున్నావా? ఎందుకు? మీరు నా హస్బెండ్ జీవితంలో నుంచి వెళ్ళిపోవడం వల్లే కదా ఈరోజు నేను ఆయన జీవితంలో ఉన్నాను అంటూ చిరునవ్వుతో అంది చిన్ని. ఏంటి ఇంత పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నావు? నేను మీ ఆయన ఒకప్పటి లవర్స్ తెలుసా నీకు? హా, విక్కీ లవ్ ఫెయిల్యూర్ అని నాకు ముందుగానే చెప్పాడు. నాకు తెలిసే పెళ్లి చేసుకున్నాను. సో నీకు విక్కీ అన్నీ చెప్పాడా? హా, మా మధ్య ఎటువంటి సీక్రెట్స్ లేవు. హో రియల్లీ? హా, కానీ నాకు ఒకటి అర్థం కావట్లేదు, మీరెందుకు విక్కీ జీవితంలో నుంచి వెళ్ళిపోయారు? ఇప్పుడు నా ఫ్లాష్ బ్యాక్ తెలుసుకోవడం ముఖ్యమా, నీ ఫ్యూచర్ తెలుసుకోవడం ముఖ్యమా? మీరే స్ట్రేంజ్ పర్సన్ అనుకున్నాను, మీ మాటలు కూడా స్ట్రేంజ్గా అనిపిస్తున్నాయి. ఇందాకటి నుంచి చూస్తున్నాను. ఎందుకు మీరు ఆ స్కార్ఫ్ మెయింటైన్ చేస్తున్నారు? తీసేయచ్చు కదా. ఫేస్ టు ఫేస్ మాట్లాడడానికి భయమా? భయం కాదు, జాగ్రత్త. నా ఐడెంటిటీ రివ్యూ చేసే టైం వచ్చినప్పుడు నేనే చేస్తాను. అప్పటి వరకు నేనెవరో నీకు తెలియకుండా ఉండడమే సేఫ్. It's okay. మీరెందుకు నన్ను పిలిచారు? విక్కీకి పెళ్ళయిందని జలస్గా ఫీల్ అవుతున్నారా? కాదు, అలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు నీ మీద జాలి పడుతున్నాను. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఒకళ్ళు జాలి పడవలసినంత పరిస్థితి నాకేమీ రాలేదే. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నిజం తెలియదు కాబట్టి నువ్వు హ్యాపీగా ఉన్నావు. నిజం తెలిస్తే ఈ హ్యాపీనెస్ అంతా ఆవిరైపోతుంది. నాకు అర్థం కాలేదు, మీరేదేదో మాట్లాడుతున్నారు. అవును, నీ హస్బెండ్ నిన్ను మోసం చేస్తున్నాడు. వాట్? విక్కీ నన్ను చీట్ చేస్తున్నాడా? అలాంటి అవసరం విక్కీకి ఏముంటుంది? మీరు జోక్ చేస్తున్నారా? నవ్వుతూ అంది చిన్ని. జోక్ కాదు, I am serious. Me husband నిన్ను చీట్ చేస్తున్నాడు, నీకు తెలియట్లేదు అంతే. ఓహో, నాకిప్పుడు బాగా క్లారిటీ వచ్చింది. మీకు నేను విక్కీ హ్యాపీగా ఉండడం ఇష్టం లేదు కదా, అందుకే ఇలా గొడవలు పెట్టడానికి వచ్చారా? కోపంగా అంది చిన్ని. It's okay, నువ్వు నా మాటలు నమ్మవని నాకు బాగా తెలుసు. నేను విక్కీ విడిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ కలుస్తామని నేను అస్సలు అనుకోవట్లేదు. ఈ మధ్య ఒకసారి విక్కీని నేను కలిశాను. అన్ఫార్చునేట్లీ ఒకరికి ఒకరం ఎదురయ్యాము.
కలిసినప్పటి నుంచి నాతో మళ్ళీ రిలేషన్ కలుపుకోవడానికి ట్రై చేస్తున్నాడు. వాడికి నాతో బెడ్ షేర్ చేసుకోవాలని ఉందిట. స్టెల్లా మాటలకి చెప్పలేనంత కోపం వచ్చింది చిన్నీకి. తనని తాను కంట్రోల్ చేసుకోలేక, షటప్, ఇంకొక్క ముక్క మాట్లాడినా చెంప పగలగొడతాను ఆవేశంగా గట్టిగా అరుస్తూ లేచి నుంచుంది. క్యాంటీన్లో ఉన్న వాళ్ళందరూ తన వైపే చూస్తూ ఉండడంతో తనని తాను కంట్రోల్ చేసుకుని మళ్ళీ కుర్చీలో కూర్చుంది. ఒక్క రెండు నిమిషాలు సైలెంట్గా ఉండి, చూడు, నాకిప్పుడు బాగా అర్థమవుతోంది. నేను నా భర్త హ్యాపీగా ఉంటే నీకు నచ్చట్లేదు. విక్కీ నీకు కంప్లీట్గా దూరం అయ్యేసరికి మళ్ళీ కావాలనిపిస్తోంది. నేను నీ ఫీలింగ్స్ని అర్థం చేసుకోగలను. అంత మంచి వ్యక్తిని ఎవరు దూరం చేసుకోవాలని అనుకోరు. కానీ టూ లేట్, ఇప్పుడు అతను నా భర్త. ప్లీజ్ మీరు వీలైనంత దూరంగా ఉండండి రిక్వెస్ట్గా అంది చిన్ని. నేను దూరంగా ఉన్నా నీ హస్బెండ్ దూరంగా ఉండడు. వాడికి నేను కావాలి, అది నీకు అర్థం కావట్లేదు. చూడు, కోపాన్ని కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నాను. లాగి పెట్టి ఒక్కటి కొడితే ఇక్కడే పడిపోతావు. మా మధ్య గొడవలు పెట్టి నువ్వు సైకో సాటిస్ఫాక్షన్ పొందాలని అనుకుంటున్నట్లున్నావు. నీది ఇలాంటి బిహేవియర్ కాబట్టే నిన్ను విక్కీ వదిలేశాడు కోపంగా అంది చిన్ని. స్టెల్లా పకపకా నవ్వుతూ, నన్ను విక్కీ వదలలేదు, నేనే విక్కీని వదిలేశాను. ఇప్పుడు నేను ఎంత చెప్పినా నువ్వు నమ్మవని నాకు బాగా తెలుసు. అందుకే నీకు ప్రూఫ్తో సహా నిరూపిస్తాను. నీ హస్బెండ్ నన్ను బెంగళూరు తీసుకువెళ్తున్నాడు. ఈ విషయం తెలుసా నీకు? అబద్ధాలాడద్దు. విక్కీకి నువ్వంటే పరమ అసహ్యం. డైరెక్ట్గా నాతో ఎన్నోసార్లు చెప్పాడు. ఓ, అయితే నువ్విప్పుడు అతని మాటలు నమ్ముతున్నావా అని పడి పడి నవ్వుతూ, భార్యకి ఎవరైనా ఇలాంటి విషయాలు చెప్తారా? చెప్పరు కదా. నీ హస్బెండ్ కూడా అందరిలాగానే సీక్రెట్గా నన్ను మెయింటైన్ చేయాలని అనుకుంటున్నాడు. ఏయ్ చూడు, ఇంకొక్క ముక్క మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలియదు. నా హస్బెండ్ గురించి నువ్వు ఇంత బ్యాడ్గా మాట్లాడితే నేను వినలేను. నువ్వు నాతో చెప్పాలనుకున్న విషయం ఇదే అయితే నేను వినక్కర్లేదు. ఇప్పటికే నీ ముందు కూర్చుని మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకున్నాను అంటూ కోపంగా లేచింది చిన్ని. వన్ మినిట్, ఈ ఒక్క మాట విని వెళ్ళు. వెళ్తున్న చిన్నీని ఆపింది స్టెల్లా. ఏమిటి? చిరాకుగా స్టెల్లా ముందుకు వచ్చింది చిన్ని. నీ హస్బెండ్తో నేను బెంగళూరులో క్లోజ్గా సెల్ఫీ తీసుకుని పంపిస్తే ఏం చేస్తావు? నేను చెప్పిన మాటలు నిజమని ఒప్పుకుంటావా? నీ హస్బెండ్ నాతో రొమాన్స్ కోసమే బెంగళూరు ట్రిప్ పెట్టాడని ఒక కన్ఫర్మేషన్కి వస్తావా?
నాకొకటి అర్థం కాదు, ఎవరు నువ్వు? నీ మొహం కూడా నాకు సరిగ్గా తెలియదు. నా ముందుకు వచ్చి నా హస్బెండ్ గురించి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం? అయినా ఇలా ముసుగు కట్టుకుని మొహం కూడా చూపించకుండా మాట్లాడే నీ మాటలు ఎలా నమ్మాలి? Such a perverted woman. Mind your tongue Chinni. నా ఫేస్ చూపిస్తే నాకేం ప్రాబ్లం లేదు, నీకే ఇప్పటికీ ఉన్న కన్ఫ్యూజన్కి డబుల్ కన్ఫ్యూజన్ పెరుగుతుంది. నేనెవరో ఏమిటో ఇంకొక రెండు రోజుల్లో తెలుసుకుందువు గాని తినబోతూ రుచెందుకు? నన్ను నువ్వు ఆల్రెడీ చూశావు, నీ పెళ్ళికి కూడా వచ్చానని చెప్పాను కదా. షటప్. అబద్ధాలు ఆడడానికైనా హద్దు ఉండాలి. నిజంగా నువ్వు విక్కీ ప్రేమించిన అమ్మాయివే అయితే నిన్ను చూసిన మరుక్షణం విక్కీ రియాక్ట్ అయ్యేవాడు కదా. పెళ్ళికి వచ్చాను అంటున్నావు, నిన్ను చూడగానే నాతో చెప్పేవాడుగా. అలా ఏమీ జరగలేదు అంటే నువ్వు చెప్పింది అంతా అబద్ధం, చాలా కోపంగా అంది చిన్ని. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం అబద్ధం అవ్వదు చిన్ని. నేను నీ పెళ్ళికి వచ్చాను, నీ హస్బెండ్ నన్ను చూశాడు కూడా. అతని మనసులో నేను లేకపోతే ధైర్యంగా నన్ను నీకు పరిచయం చెయ్యాలి, కానీ అలా జరగలేదు. నీ దగ్గర ఈ నిజం ఎందుకు దాచాడో నువ్వే ఆలోచించుకో. ఇంకా నీకు ప్రూఫ్ కావాలి అంటే ఇదిగో ఈ చేతికి ఉన్న ఈ ఎక్స్పెన్సివ్ వాచ్ నీ హస్బెండ్ నాకు ప్రేమతో కొనిపెట్టాడు. ఈ వాచ్ కొనడం కోసం క్యాబ్ డ్రైవర్గా కూడా మారాడు. చాలా కష్టపడి మనీ సేవ్ చేసి నా పుట్టినరోజుకి గిఫ్ట్ ఇచ్చాడు. కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత నీ హస్బెండ్ని అడుగు, విక్కీ నీ లవర్ కోసం నువ్వు ఫస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్ ఏమిటి అని. అప్పటికి నేను చెప్పిన మాటలకు నీకు కొంచెం క్లారిటీ వస్తుందేమో. స్టెల్లా మాటలు వినలేకపోతుంది చిన్ని. షటప్, ఇంక నువ్వు మాట్లాడొద్దు. నీ కట్టు కథలన్నీ నేను నమ్మలేను. ఒకవేళ విక్కీ నిజంగానే నీకు ఆ వాచ్ ప్రెజెంట్ చేసినా అదంతా గతంలో జరిగిన విషయాలు, ఇప్పుడు జరిగినవి కాదు. విక్కీ మనసులో ఇప్పుడు నేను తప్ప మరొకరు లేరు. నువ్వు నిజంగా మా పెళ్ళికి వచ్చినా విక్కీ అది నాకు చెప్పకుండా దాచాడు అంటే ఖచ్చితంగా నా మంచి ఆలోచించి ఉంటాడు. నేను బాధపడతానని నీ గురించి చెప్పి ఉండడు అంతే. చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతోంది చిన్ని. స్టెల్లా మళ్ళీ గట్టిగా నవ్వుతోంది తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. ఏంటి నీ విక్కీ నీ మంచి ఆలోచించాడా? అయితే నాతో ఎందుకు ఫ్లాట్ చేస్తున్నాడు? మళ్ళీ మనం తిరిగి ఫ్రెష్గా లవ్ని స్టార్ట్ చేద్దామని ఎందుకు ఫోర్స్ చేస్తున్నాడు? షటప్, నా హస్బెండ్ ఎలాంటివాడో నాకు బాగా తెలుసు. నీ మాటలు, నువ్వు, నీ యాటిట్యూడ్ అన్నీ అబద్ధమని నాకు తెలుస్తున్నాయి. నీ మాటలు నమ్మవలసిన అవసరం నాకు లేదు అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తోంది చిన్ని.
చిన్నిని ఫాలో అవుతూ స్టెల్లా కూడా బయటికి వస్తోంది. ఓకే ఫైన్, నువ్వు నిజాన్ని అబద్ధం అనుకుని బ్రతుకుతాను అంటే బ్రతుకు, ఆ అబద్ధంలోనే హ్యాపీగా నీ లైఫ్ని గడుపు వెళ్తున్న చిన్నీకి వినిపించేలాగా అంది స్టెల్లా. చిన్ని ఉన్న చోటే నుంచుండిపోయింది. ఆవేశపడకు చిన్ని, కూల్గా ఆలోచించు. నేను నీ హస్బెండ్ కావాలి అని అనుకుంటే నీకు తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేయలేనా? అలా చేయలేదు కదా. నీ దగ్గరికి వచ్చి నిజం చెప్పి నీకు హెల్ప్ చేస్తున్నాను, నన్ను అర్థం చేసుకో. షో ఓకే ఫైన్, నువ్వు చెప్పిందే నిజమని అనుకుందాము. నా హస్బెండ్తో నీకేమిటి జర్నీ? నువ్వు నిజంగా అంత మంచిదానివైతే మళ్ళీ మా ఆయన దగ్గరికి ఎందుకు వచ్చావు? చాలా కోపంగా అంది చిన్ని. ఎందుకంటే మీ ఆయన క్యారెక్టర్ ఏమిటో నీకు తెలియాలని నాకు అనిపించింది కాబట్టి. చూస్తుంటే చాలా ఇన్నోసెంట్గా అనిపిస్తున్నావు. అతనిది నిజమైన ప్రేమ కాదని నీకు తెలియాలని అనిపించింది. అతను నీ శరీరాన్ని మాత్రమే పంచుకుంటున్నాడు, నీ ప్రేమని కాదు. ఇంకా నీతో రిలేషన్ వల్ల అతనికి సొసైటీలో ఒక స్టేటస్ వస్తోంది కాబట్టి నీతో ప్రేమగా ఉంటున్నాడు. అతను నిన్ను వదిలిపెట్టడు, అలా అని నన్ను కూడా వదిలిపెట్టడు. ఎందుకంటే అతనికి స్టేటస్తో పాటు నాలాంటి అందమైన అమ్మాయి కూడా కావాలి. నువ్వు అడిగావు కదా నువ్వెందుకు బెంగళూరు వెళ్తున్నావని. ఎందుకంటే నాకు కూడా విక్కీ మీద ఇదివరకటి ప్రేమ తిరిగి కలుగుతోంది కాబట్టి నాకు విక్కీ కావాలని అనిపిస్తోంది, జస్ట్ ఫర్ ఫన్. అందుకనే నేను విక్కీతో మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే నువ్వు ఎలా విక్కీ లైఫ్లోకి వచ్చావో అలాగే వెళ్ళిపోయి మా ఇద్దరికీ అడ్డు తప్పుకుంటావని. ఆ మాటలు విని చిన్ని కోపం కంట్రోల్ తప్పిపోయింది. సో నా విక్కీ నిన్ను ఇష్టపడుతున్నాడని నువ్వు చెప్తున్నావు నాతో. ఇది నిజం కాదని నాకు తెలుసు. నువ్వు అబద్ధం చెప్తున్నావని నీకు కూడా తెలుసు. నీ డ్రామాలు నాటకాలు నీ దగ్గరే పెట్టుకో, నా ముందు నీ నాటకాలు ఆడొద్దు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా సినిమాలో ట్రై చేయి. అలా కాదు నేను నీ లైఫ్లోకి ఇన్వాల్వ్ అవుతాను అంటూ ఇలాగే గనక నువ్వు ప్రవర్తిస్తే నేను రాక్షసిని అయిపోతాను. నేను తలుచుకుంటే ఈ ఏరియాలో ఎస్ఐకి రెండు లక్షలు ఇచ్చి ఇప్పటికిప్పుడు నీ మీద అడ్డమైన కేసులు పెట్టి లాకప్లో వేయించగలను. బీ కేర్ఫుల్ అని కోపంగా వార్నింగ్ ఇచ్చి టూ మినిట్స్ తర్వాత, బట్ నీ బెదిరింపులకు నీ పిచ్చి మాటలకు నేను భయపడి రియాక్ట్ అయితే నా విక్కీ మీద నాకు నమ్మకం లేనట్లే అవుతుంది. నీ వల్ల మా ఇద్దరి మధ్య గొడవలు రావడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పటికిప్పుడు నిన్ను లాగి పెట్టి కొట్టాలని అనిపిస్తోంది. కానీ నిన్ను నీ మాటలను విన్న తర్వాత టచ్ చేయాలంటేనే నాకు అసహ్యంగా అనిపిస్తోంది. మర్యాదగా వెళ్ళిపో.
It's okay శ్రద్ధ, నీ కోపాన్ని అర్థం చేసుకోగలను. నేను చెప్పింది అబద్ధమైతే నువ్వు ఎటువంటి యాక్షన్ అయినా తీసుకో, కానీ నిజమైతే నీ నెక్స్ట్ స్టెప్ ఏమిటో ఆలోచించు. ఫోన్లో టచ్లో ఉంటా, బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్టెల్లా. చిన్ని కళ్ళల్లో కన్నీళ్ళు, మనసంతా ఏదో బాధ, ఏడుపొచ్చేస్తోంది. ఏయ్ చిన్ని, ఎందుకు ఏడుస్తున్నావు? ఇలాంటి చీప్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళ మాటలు విని ఆ మాటలు పట్టించుకుని మీ హస్బెండ్ని మాత్రం నువ్వు అనుమానించుకు. దాన్ని చూస్తుంటేనే తెలుస్తోంది పెద్ద కంత్రీది అని. అయినా నువ్వు కూడా నీ స్టైల్లో బాగానే గడ్డి పెట్టావు. తన ముందు నీ హస్బెండ్కి సపోర్ట్గా మాట్లాడుతూ స్ట్రాంగ్గా ఉన్నావు. కానీ ఏంటే అది అలా వెళ్ళగానే నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? Not fair చిన్ని అంటూ చిన్ని కళ్ళు తుడిచి ధైర్యం చెబుతోంది లీలా. అప్పుడే విక్కీ నుంచి ఫోన్. వీళ్ళ అల్లరి స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.